Knee pain, back pain, shoulder pain, ఎటువంటి మొండి నొప్పులనైనా తగ్గించే clinic Indo British advanced pain clinic.
Kaleshwaram project at least one percent మెంబర్స్కైనా utilise అయ్యి ప్రొడక్టివ్గా ఉంది. కానీ సెక్రటేరియట్ బిల్డింగ్ దాంతో అవసరమే లేదు ఇప్పుడు. కానీ సెక్రటేరియట్ బిల్డింగ్ అది దాని అమౌంట్ దేంట్లో అయినా ఇన్వెస్ట్ చేసిన ప్రొడక్టివ్ వర్క్స్లో యూజ్ అవుతుంది కదా సార్. ఇప్పుడు అదే కాదు, చాలా అన్ప్రొడక్టివ్ వర్క్స్ ఎందుకు చేస్తున్నారు? దాంతో నెక్స్ట్ యూజ్ ఏం?
మీ మీ పేరేమన్నారు?
లహరి.
లహరి. మీరు కొంచెం మరీ ఎక్స్ట్రీమ్కి వెళ్ళిపోతున్నారు. దుబారా చేయొద్దని నేను పూర్తిగా అంగీకరిస్తున్నాను. ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రిగా ఉండగా నేను ముఖ్యమంత్రి కార్యదర్శిగా పనిచేశాను. ముఖ్యమంత్రిగా మేము సీఎం ఆఫీస్కు ఓల్డ్ జిఏడి బిల్డింగ్ అని ఒకటి ఉండేది. దానిలోకి వెళ్ళినప్పుడు ఒక్క రూపాయి ఖర్చు పెట్టాల. ఒక్క పదివేల రూపాయలు మాత్రం ఈ ఫ్లోరింగ్ మరీ నార పట్టాలు అవి ఉండి మా అందరికీ ఎలర్జీ వచ్చేసి దుమ్ము ధూళి పేలుకుపోయి బాగా అసలు పని చేయలేకపోతుంటే నేనే బలవంతం చేసి ముఖ్యమంత్రి గారిని ఒప్పించి ఒక పదివేల రూపాయలు ఖర్చు పెట్టాను, అంతే. పదివేలు జస్ట్. ఈవేళ పది కోట్లు ఖర్చు పెట్టకపోతే సీఎం లెవెల్కి ఏదో చాలా అవమానంగా ఫీల్ అవుతున్నారు. దుబారా ఖర్చు అన్నది ప్రజాధనాన్ని మామూలుగా చాలా జాగ్రత్తగా, చాలా పొదుపుగా, మన సొంత డబ్బుని ఎంత జాగ్రత్తగా కాపాడుకుంటే అంతకంటే జాగ్రత్తగా, సొంత డబ్బు కనీసం మీ ఇష్టానుసారం మీ డబ్బు కాబట్టి మీరు ఖర్చు పెట్టచ్చు. ఇది ప్రజల డబ్బు, చాలా పవిత్రంగా చూడాలి. ప్రతి రూపాయికి పది రూపాయలు విలువ వచ్చేట్టు చేయాలి. మనం అది పోయింది పూర్తిగా. కానీ మీది మరీ కొంచెం ఎక్స్ట్రీమ్. సెక్రటేరియట్ వద్దంటాం కూడా సరైనది కాదు.
రైట్, మీరు అడుగుతున్నారా?
ఇప్పుడు అసలు సెక్రటేరియట్ బిల్డింగ్ వద్దంటే అప్పుడు కొన్ని నగరాలకు కానీ రాష్ట్రానికి కొన్ని ల్యాండ్ మార్క్స్ కూడా కావాలి. మరీ ఖర్చు అతిగా కాకుండా సెక్రటేరియట్ మొత్తం ఖర్చు నాకు అర్థమైనంత వరకు ఐదు ఆరు వందల కోట్లు ఏడు వందల కోట్లు అయింది అంతే కదా. కాళేశ్వరం లక్ష నలభై వేల కోట్లు అంతా అయితే ఖర్చు, వడ్డీ డబ్బులు శాశ్వతంగా రాష్ట్రం నష్టపోతుంది. కాబట్టి పథకాలు వద్దని నేను అంటల్లా, పెట్టే ఖర్చుకి వచ్చే ఫలితానికి మీకు వడ్డీ డబ్బులు కూడా రాక రాకపోతే మీకు ఆ పథకం వల్ల రైతులకి సమాజానికి ప్రయోజనం లేకపోతే మీరు ఏడాదికి నలభై నలభై యాభై వేల రూపాయలు ఖర్చు అవుతుంది కాళేశ్వరం ప్రాజెక్ట్ మీద ఎకరాకి ఏడాదికి. మీకు రైతుకు అదనంగా వచ్చే ఆదాయం పది పదిహేను వేలు అయితే దాని బదులు బ్యాంకులో పెట్టవచ్చు ఆ డబ్బులు. ఆ బ్యాంకులో వడ్డీ ఇస్తే సరిపోతుంది కదా, కనీసం పెట్టుబడి మన దగ్గరే ఉంటుంది, ఎక్కడికి పోదు. అంచేత మనం ప్రతి పథకాన్ని కూడా అసలు ప్రభుత్వం దేనికి ఖర్చు పెట్టకూడదు అంటాం ధర్మం కాదు. ప్రభుత్వానికి గౌరవప్రదమైన ఆఫీస్ ఉండటం తప్పులేదు, అక్కడ సరిగ్గా పని జరగాలే కానీ ఆఫీస్ వద్దంటే ఎట్లాగా మనం? అలాగే ముఖ్యమంత్రికి ఒక మంచి కారు ఉంటే తప్పేం లేదు, ఒక ఏసీ ఆఫీస్ లేకపోతే పని చేయడం చాలా కష్టం, ఉంటే తప్పులేదు. కానీ అక్కడ పని చేయాలా, లంచాలు లేకుండా ప్రజల కోసం పని చేయాలి, అది కోరాలి. కానీ అసలు మీరు మీరు దుర్భర దారిద్ర్యంలో ఉండి సెక్రటేరియట్ చండాలంగా ఉండి అక్కడ ఫ్యాన్ లేకుండా దోమలు ఈగలు ముసురుతూ ఉండి నువ్వు పని చేయాలంటే అది కూడా సాధ్యం కాదు. కాబట్టి ఒక బ్యాలెన్స్డ్గా ఉండాలి. బట్ బ్రాడ్గా మీ పాయింట్ కరెక్ట్, దుబారా ఖర్చు అరికట్టాలా, పెట్టే ప్రతి రూపాయి సద్వినియోగం కావాలి.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం WhatsApp ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.